ధర్మశాల వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్లు తలపడేందుకు సిద్ధమవుతున్నాయి. మార్చి ఏడు నుంచి ఇరు జట్ల మధ్య ఈ ఆఖరి టెస్ట్ ప్రారంభం కానుంది. ఇప్పటికే సిరీస్ను సొంతం చేసుకున్న భారత జట్టు ఆఖరి మ్యాచ్ను కూడా ప్రత్యర్థిని చిత్తు చేయాలని భావిస్తుంటే, ఇంగ్లాండ్ మాత్రం భారత్ టూర్ని విజయంతో ముగించి పరువు నిలబెట్టుకోవాలని వ్యూహాలు రచిస్తోంది. రెండు జట్లు ఇప్పటికే ధర్మశాలకు చేరుకున్నాయి. అయితే ఈ మ్యాచ్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఆఖరి టెస్ట్ సజావుగా జరిగే సూచనలు కనిపించడం లేదు. ధర్మశాల వాతావరణమే దీనికి కారణం. ఐదో టెస్ట్ మ్యాచ్కు వర్షం అంతరాయం కలిగించే అవకాశం ఉన్నట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. ఆదివారం ఎడతెరిపి లేకుండా వర్షం కురిసినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా రానున్న ఐదు రోజుల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు అక్కడి వాతావరణ శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. అంతేకాకుండా అక్కడి కూల్ వెదర్ ఆటగాళ్లపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. The telegraph నివేదిక ప్రకారం ధర్మశాలలో వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. వర్షం పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రత ఒకటి డిగ్రీ సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత మైనస్ నాలుగు డిగ్రీల కంటే తక్కువగాను ఉండే ఛాన్స్ ఉంది. వర్షంతో పాటు హిమపాతం కూడా మ్యాచ్పై ప్రభావం చూపే అవకాశం ఉందని ఆ నివేదిక పేర్కొంది.